Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఆడి కీర్తిక శుభాకాంక్షలు అందరికైతే. సో ఇక్కడ మా ఏరియాలో అయితే కార్వేటి నగరంలో అయితే కొద్దిగా బాగా ఫేమస్గా చేస్తారనమాట ఆడికీర్తిక అయితే. ఇదైతే ఈరోజు పోతే చూపిస్తానమాట. అలా వర్షం రాకపోతే అయితే పోదాం అనుకుంటున్నాం, లేదంటే వర్షం వస్తే ఇంకా కష్టం అనమాట. సో ఇంకా ప్రస్తుతానికైతే వంటలు అయితే స్టార్ట్ చేసాను అనమాట. జడే అమ్మకి జడే, మమ్మీకి జడే. వెరీ గుడ్, శబాస్. ఫైనలీ 3 తాలింపులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ప్రస్తుతానికైతే 5:35 అవుతుంది అనమాట.
ప్రజెంట్ అయితే మాల అయితే వచ్చేసింది అనమాట. సో ఇదే అనమాట, ఇదే సాంగ్యం అనమాట మాల ఇది.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి.